అర్జునుడు తన జీవనోపాధి కొనసాగించటం కోసం యుద్ధం చేసి రాజ్యాన్ని జయించాలని ఎవరైనా వాదించవచ్చు. కాని ఇక్కడ అర్జునుడు ఆ వాదనని తిప్పికొడుతున్నాడు. ఒకవేళ యుద్ధం చేసి పెద్దలను మరియు బంధువులను చంపటం అనే ఈ హీనమైన పని చేసినా తన అంతరాత్మ తనను ఈ పని ద్వారా ఈ లోకంలో లభించే ధనము, అధికారము వంటి ఫలములను అనుభవించనీయదు అని విశ్వసిస్తున్నాడు. షేక్స్పియర్ నాటకం మక్బెత్ ఇక్కడ ఒక చక్కటి ఉదాహరణని ప్రస్తావిస్తుంది. అందులో ఒక వ్యక్తి అంతఃకరణలో నేరం చేసిన భావన వలన తన సహజమైన నిద్రని కూడా పొందలేకపోతాడు. ఇక అనైతిక ప్రవర్తన ద్వారా వచ్చిన ధనము, అధికారం గురించి ఏమి చెప్పాలి? మక్బెత్ స్కాట్లాండ్లో ఒక ఉన్నతమైన వ్యక్తి. ఒకసారి స్కాట్లాండ్ రాజు తన ప్రయాణంలో రాత్రి విశ్రాంతి కోసం అతని ఇంటికి వచ్చాడు. రాజుని హత్య చేసి అతని సింహాసనాన్ని లాక్కోవటానికి మక్బెత్ భార్య అతన్ని పురికొల్పింది. భార్య సలహాకి ప్రభావితమై మక్బెత్ రాజుని హత్య చేశాడు. దీనితో మక్బెత్, అతని భార్య స్కాట్లాండ్ మహారాజు మహారాణిలుగా పట్టాభిషిక్తులైనారు. కాని ఎన్నో సంవత్సరాల తర్వాత కూడా మక్బెత్ తన భవంతిలో రాత్రిపూట కూడా పూర్తిగా లేచి ఉండి అటూ ఇటూ నడుస్తూ కనిపించేవాడు. ఆ రచయిత ఇలా రాశాడు: మక్బెత్ నిద్రను చంపాడు. కాబట్టి మక్బెత్ ఇక నిద్రపోలేడు. ముత్తై మహారాణి కూడా అస్తమానం చేతులు కడుక్కుంటూ కనిపించేది. అదేదో కనిపించని రక్తపు మరకలను కడుక్కుంటున్నదా అన్నట్టుగా. ఈ శ్లోకంలో అర్జునుడు విచారించేదేమిటంటే, అతను గౌరవనీయులైన పెద్దలను సంహరించి రాజ్యాధికారం సాధించిన ఔన్నత్యాన్ని కోల్పోయినట్లుగా అనిపించింది. మహారాజులకు అందుబాటులో ఉండే రాజభోగాలను అవి రక్తంతో కళంకితమైనందున తన అంతఃకరణ వాటిని అనుభవించనీయదు అని. పరిస్థితులలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అన్న ఆలోచనలలో ప్రత్యామ్నాయాలను, వాటి పరిణామాలను బేరీజు వేసుకోవటం పరిపాటి. కౌరవులను ఓడించటం మేలా లేక వారి చేతిలో ఓడిపోవటం మంచిదా అని అర్జునుడు మథనపడుతున్నాడు. రెండు పరిణామాలు ఓటమిగానే తోచాయి. ఎందుకంటే కౌరవులని సంహరించి యుద్ధంలో గెలిచినా తనకు జీవించాలనే ఆశ ఇక ఉండదు. కాని భీష్ముడు, ద్రోణాచార్యుడు మరియు కృపాచార్యుడు మొదలైన వారు అల్పబుద్ధితో కౌరవుల అధర్మపక్షమున చేరి ఉన్నారు. వారికోసం అర్ధకాం అన్న పదం వాడబడింది. అంటే ధనము, అధికారాములపై ఆసక్తితో ఉండి అని. ఎందుకంటే వారు దుష్టుడైన దుర్యోధనుని పక్షంలో చేరారు. కాబట్టి వారిని యుద్ధంలో సంహరించటం సహజంగా జరిగేదే. నిజానికి నీచబుద్ధితో ప్రవర్తించిన గురువు వదిలివేయబడ్డటానికి తగినవాడే అని యుద్ధం తరువాత స్వయంగా భీష్ముడే అంగీకరించాడు.
శ్రీమద్భాగవతం ప్రకారం తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ అధ్యాయం పద్దెనిమిదవ శ్లోకం ప్రకారం అతను శ్రీకృష్ణుని పరమభక్తుడు. అతను ఇంద్రియములను జయించినవాడు మరియు శూరత్వానికి సహృదయానికి ప్రతీక. పరమసత్యాన్ని తెలిసిన వారిలో ఒకడు మరియు ఎల్లప్పుడూ సత్యాన్నే పలుకుతాననే ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు. మృత్యువు కూడా అతను సంకల్పించి స్వీకరించినప్పుడే ఆయన దరికి వస్తుంది. చాలా కారణాల వలన భీష్ముడు పన్నెండు మంది మహోన్నత వ్యక్తులలో మహాజనులు ఒకడిగా పరిగణించబడ్డాడు. భాగవతంలో ఈ విధంగా ఉంది. స్వయంభూర్నారద శంభుః కుమారః కపిలో మనుః ప్రహ్లాదో జనకో భీష్మో బలిర్ వైయాసకిర్వయం. భాగవత ధర్మములు యథార్థముగా తెలిసినవారు ఈ పన్నెండుగురు మొట్టమొదట జన్మించిన బ్రహ్మదేవుడు, నారదముని, శంకర భగవానుడు, నలుగురు కుమార ఋషులు, కపిల భగవానుడు, స్వాయంభువ మనువు, ప్రహ్లాద మహారాజు, జనక మహారాజు, భీష్మ పితామహుడు, బలిచక్రవర్తి, శుకదేవముని మరియు వేదవ్యాసుడు. కాబట్టి భీష్ముడు మహాజ్ఞాని. అతని ఏ పని కూడా ధర్మవిరుద్ధంగా ఉండదు. అయినప్పటికీ అతని గంభీరమైన వ్యక్తిత్వం ప్రాపంచిక తర్కానికి అతీతమైనవి. అతను కౌరవుల పక్షాన పోరాడిన యుధిష్ఠిరుడితో పాండవ అన్నదమ్ములలో పెద్దవాడు. యుద్ధం ముందు ఈ విధంగా అన్నాడు: నేను అధర్మపక్షాన పోరాడటానికి బద్ధురనయ్యున్నాను ముప్పై కాని మీరే విజేయులవుతారు అని వరమిస్తున్నాను అని. భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మ వారి పక్షాన ఉండగా పాండవులు ఎప్పటికీ ఓడిపోరు అని భీష్ముడికి తెలుసు. తను అధర్మపక్షాన ఉండి ముల్లోకాలలో ఎంత పెద్ద శక్తి అయినా ఈ ధర్మయుద్ధంలో దుర్మార్గమును గెలిపింపలేదు అని నిరూపించాడు. ఈ విధంగా తన ప్రాణాలనే త్యాగం చేస్తూ శ్రీకృష్ణుని దివ్యలీలలయందు తనవంతు సహకరించాడు. కౌరవుల పక్షంలో ఉండి పోరాడిన భీష్ముడికి తనపై ఉన్న ప్రగాఢ భక్తి శ్రీకృష్ణుడికి తెలుసు. అందుకే భీష్ముడి ప్రతిజ్ఞని నిలబెట్టడం కోసం తన సొంత ప్రతిజ్ఞనే భంగం చేసుకున్నాడు. యుద్ధంలో ఒకానొక రోజు మరుసటి రోజు సూర్యాస్త సమయానికల్లా తాను పాండవ ముఖ్యుడు అర్జునుణ్ణి సంహరిస్తాను లేదా అతనిని కాపాడటానికి శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధంలో ఆయుధం పట్టను అనే తన సంకల్పాన్ని భంగం చేయాలి బుని అని భీష్ముడు ప్రతిజ్ఞ చేశాడు. భీష్ముడి ప్రతిజ్ఞని కవులు ఈ విధంగా వర్ణించారు. మహాభారతం తెలుగులో మీకోసం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.